విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
బీజేపీ నాయకుల పురంధేశ్వరి గారి నాయకత్వం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
మన విజయం గారు, అలాగే ఎంపీ అభ్యర్థిగా మన ప్రసాద్ గారిని మనం అందరం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి కోసం, మన పార్టీ కోసమే ఈరోజు కటారి కుటుంబ కుటుంబ సభ్యులందరూ గంగనపల్లి వాళ్ళ సపోర్ట్తో ఈరోజు గంగనపల్లి వేదికకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో, శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు
కటారి లావణ్య గారు, కటారి లావణ్య గారు
మొత్తం రోడ్డంతా కూడా ఏ నియోజకవర్గానికి లేనటువంటి స్థితికి బీజేపీ సైకిల్
అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
మనం
వచ్చిన పెద్దలకి, ముఖ్యంగా ఇక్కడికి ఎనిమిది వార్డుల నుంచి అలాగే యాభై వార్డులో ఉండే ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ కూడా మా గంగనపల్లి ప్రజలందరి తరపున కూడా మీ అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గంగనపల్లి అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది కటారి మోహన్ గారు. కటారి మోహన్ అనురాధ గారు మన గంగనపల్లిలో అంటేనే అది మనకి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా రాకపోయినా మన గంగనపల్లి ఎప్పుడూ కూడా మన తెలుగుదేశం పార్టీనే. ఇప్పుడు జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఎంత పోరాటమో ఎంత చింబం కాదు, గంగనపల్లిలో ఉండే ప్రతి గడప ప్రతి కుటుంబము అందరూ కలిపితేనే ఈ కటారు మమ్మల్ని ఆదరించాలి, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మన మహిళలందరం కూడా ఇక్కడ ఉన్నాం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ రకంగా బాధపడుతున్నామో అందరికీ తెలుసు. అన్ని ఛార్జీలు పెరిగిపోయాయి, పింఛన్లు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, పెట్రోల్ డీజిల్ ధరలు ప్రతి ఒక్కటి కూడా పెరిగిపోయాయి. ఎక్కడా కూడా చిన్న రోడ్డు, డ్రైన్ కానీ లైటింగ్ కానీ ఏది కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వేసిన పాపాన పోలేదు. మన రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎలక్షన్లో ఏ రకంగా మనం కష్టపడి మనం తెచ్చుకున్నాం, అదే రకంగానే డెవలప్మెంట్ అంటే ఏంటి, ఒక్క ప్రతి వీధికి ప్రతి రోడ్లోను ప్రతి వీధికి లైట్లు డ్రైన్లు ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి సంపూర్తిగా వెళ్ళింది. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి మేమందరం కూడా దగ్గరుండి ఆ రోజు అన్ని పనులు కూడా చేయించాము.
మనమందరం కూడా కంపల్సరీ అందరూ కూడా టీడీపీకే వేస్తాము. ఇక్కడున్న ఎనిమిది వార్డులలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా ఎనిమిది వార్డులు, ఏడు వార్డులు మంచి మెజారిటీ వచ్చాయి, ఒక్క వార్డే. ఈసారి ఎనిమిది వార్డులు కూడా మనం మంచి మెజారిటీ ఇచ్చి చూపిస్తాం. చూపిస్తామా లేదా? అందరూ కూడా చప్పట్లు కొట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మనం అందరి ఓటు, మనందరి ఓటు సైకిల్కే, మన అందరి ఓటు, మన అందరి ఓటు సైకిల్ గుట్ట కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కోసం, మన పార్టీ కోసమే ఈరోజు కటారి కుటుంబం, కుటుంబ సభ్యులందరూ గంగనపల్లి వాళ్ళ సపోర్ట్తో ఈరోజు ఇంత ధైర్యంగా ఇక్కడ నిలబడి పైకి తెచ్చుకున్న ఈరోజు ఇంతగా నిలబడుతున్నామంటే అది కేవలం మీ అందరూ నాతో ఉన్నారనే ఒక ధైర్యంతోనే నేను ఈరోజు ఇంత ధైర్యంగా కూడా తిరుగుతున్నాను. దానికి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నన్ను ఒక బిడ్డగా, ఒక చెల్లిలాగా ఆశీర్వదించి అన్నిట్లో కూడా నాకుండి సపోర్ట్ చేస్తున్నారు. ఇదే రకంగా రాబోయే రోజుల్లో కూడా మనం తెలుగుదేశం పార్టీని మంచి మెజారిటీతో తీసుకురావాలి. మళ్ళీ మనకి ఏం కావాలో మనం డిమాండ్ చేసి మరీ మనం తీసుకునే మన ఇది మనకు ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకే ఓటేసి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి గారిని, ఎంపీ అభ్యర్థి గారిని మన ఘన విజయంతో మనం అందరం కూడా గెలిపించుకోవాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే ఏ రాష్ట్రం పోయినా కాలర్ ఎగరేసుకొని చెప్పేవాళ్ళం. ఈనాడు ఆంధ్ర రాష్ట్రం విభజన జరిగిన తరువాత ఆంధ్ర రాష్ట్రం అంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో అడుగుతున్నారు, ఏదయ్యా మీ క్యాపిటల్? సో క్యాపిటల్ సిటీ లేదు. రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం అని పేరు చెప్పుకోవడానికి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుపడే విధంగా ఈనాటి ముఖ్యమంత్రి ప్రవర్తిస్తున్నాడు. ఏది చేయలేని వాడు కర్నూలు క్యాపిటల్ అన్నాడు, గుంటూరు క్యాపిటల్ అన్నాడు, వైజాగ్ క్యాపిటల్ అంటున్నాడు. సో ఏది కాదు కాబట్టే మూడు పేర్లు చెప్పాడు. సో మనకి చాలా ఇంపార్టెంట్ ఏమంటే ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మన అధినేత అక్రమ కేసులో అరెస్ట్ అయితే రాజమండ్రి జైలు విజిట్ చేసి ఆయన గొప్పతనాన్ని బయటకు వచ్చి ప్రతి కార్యకర్త, జనసేన కార్యకర్త నాయకులు నా మాటని నమ్ముతారని ఎమ్మటే ఉమ్మడిగా రానున్న రోజుల్లో ప్రయాణం చేద్దామని అదే రాజమండ్రి జైలు బయట ప్రెస్ మీట్లో ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని చాటుకున్న మహానుభావుడు సంవత్సరంలో తెచ్చి మీ అందరి సమక్షంలో భూమి పూజ కూడా చేస్తామని మాట ఇస్తున్నా.
మరి జై తెలుగుదేశం, జై గురజాల జగన్మోహన్ గారు జిందాబాద్.